హీరోయిన్ కామాక్షి సంచలన వ్యాఖ్యలు. సినీ తారలు ఏదైనా వివరణ ఇచ్చారంటే అది నెట్టింట్లో ట్రెండింగ్ అవ్వడం ఖాయం. ఇప్పుడు టాలీవుడ్ నటి kamakshi bhaskarla చేసిన వ్యాఖ్యలు మాత్రం అందరినీ షాక్ గురి చేస్తున్నాయి. తాను చైనాలో ఎంబీబీఎస్ చదువుకునే రోజుల్లో తేళ్లు బొద్దింకలు కూడా తిన్నానంటూ ఓ షాకింగ్ స్టేట్మెంట్ ఇచ్చింది. ఎక్కడికైనా వెళ్ళినా అక్కడి వంటకాలు తప్పకుండా ట్రై చేస్తానని చెప్పిన కామాక్షి చైనాలో తాను తిన్న వంటకాల్లో ఇవి విపరీతమైనవి అని చెప్పుకొచ్చింది. చైనాలో గ్రీనరీ తక్కువగా ఉండేది, కూరగాయలు దొరికేవి కావు. అందుకే అక్కడి ప్రజలు కనిపించిన జీవులను చంపి తినడం అలవాటు చేసుకున్నారు. నానా రకాల క్రిచర్స్ తిని ఫుడ్ ఎక్స్ప్లోర్ చేయడం అక్కడ సాధారణమని కామాక్షి తెలిపింది. ఈ స్టేట్మెంట్ పై నెటిజన్లు రకరకాల రియాక్షన్స్ ఇస్తున్నారు. కొందరు ఫుడ్ ఎక్స్పెరిమెంట్ అంటే ఇదా అని ఆశ్చర్యపోతుంటే, మరికొందరు చైనాలో సాధారణమే కానీ ఓ స్టార్ సెలబ్రిటీ ఇలా పబ్లిక్ గా చెప్పడం కొత్తగా ఉంది అంటూ కామెంట్స్ చేస్తున్నారు. హీరోయిన్ కామాక్షి సంచలన వ్యాఖ్యలు. సినీ తారలు ఏదైనా వివరణ ఇచ్చారంటే అది నెట్టింట్లో ట్రెండింగ్ అవ్వడం ఖాయం. ఇప్పుడు టాలీవుడ్ నటి kamakshi bhaskarla చేసిన వ్యాఖ్యలు మాత్రం అందరినీ షాక్ గురి చేస్తున్నాయి. తాను చైనాలో ఎంబీబీఎస్ చదువుకునే రోజుల్లో తేళ్లు బొద్దింకలు కూడా తిన్నానంటూ ఓ షాకింగ్ స్టేట్మెంట్ ఇచ్చింది. ఎక్కడికైనా వెళ్ళినా అక్కడి వంటకాలు తప్పకుండా ట్రై చేస్తానని చెప్పిన కామాక్షి చైనాలో తాను తిన్న వంటకాల్లో ఇవి విపరీతమైనవి అని చెప్పుకొచ్చింది. చైనాలో గ్రీనరీ తక్కువగా ఉండేది, కూరగాయలు దొరికేవి కావు. అందుకే అక్కడి ప్రజలు కనిపించిన జీవులను చంపి తినడం అలవాటు చేసుకున్నారు. నానా రకాల క్రిచర్స్ తిని ఫుడ్ ఎక్స్ప్లోర్ చేయడం అక్కడ సాధారణమని కామాక్షి తెలిపింది. ఈ స్టేట్మెంట్ పై నెటిజన్లు రకరకాల రియాక్షన్స్ ఇస్తున్నారు. కొందరు ఫుడ్ ఎక్స్పెరిమెంట్ అంటే ఇదా అని ఆశ్చర్యపోతుంటే, మరికొందరు చైనాలో సాధారణమే కానీ ఓ స్టార్ సెలబ్రిటీ ఇలా పబ్లిక్ గా చెప్పడం కొత్తగా ఉంది అంటూ కామెంట్స్ చేస్తున్నారు.